Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం భారత పార్లమెంటరీ రాజకీయాలలో అనగా భారత సమాజంలో చెరగని ముద్ర అంటూ వేసుకున్నటువంటి CPM పార్టీ తన డాక్యుమెంట్ నుండి తన మాటను పునర్నిర్వచించుకొని మోడీ ప్రభుత్వం పట్ల ఇది ఫాసిస్ట్ ప్రభుత్వం కాదు అని అంటున్నది. సరే, ఫాసిస్ట్ ప్రభుత్వము కాదు లేదా నియో ఫాసిస్ట్ ప్రభుత్వమే అయినా కూడా మోడీ ప్రభుత్వానికి అనుకూలంగానా వ్యతిరేకంగానా అనేటువంటి సవిమర్శ కానీ కువిమర్శ కానీ ఇక్కడ చేయడం అనేది మా ఉద్దేశం కానప్పటికీ కూడా CPM పార్టీ ఈ యొక్క కేరళ మిగిలినటువంటి ఏకైక రాష్ట్రం కేరళలో ట్వంటీ ట్వంటీ సిక్స్కు మళ్ళీ ఎలక్షన్స్ మే నెలలో రాబోతున్నందున ఇప్పుడు వచ్చేటువంటి ఈ ఈ రెండు సంవత్సరాల కాలం ఈ రెండు సంవత్సరాల కాలములో తాను వేసుకున్నటువంటి ప్రణాళిక కానీ తాను నిర్ణయించుకున్నటువంటి స్ట్రాటజీ టాక్టిక్స్ ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ఆ లోటుపాట్లకి ఆ లోతులోకి వెళ్లకుండా సహజ సిద్ధంగా కూడా ఇక్కడ జరిగినటువంటి పరిణామ క్రమంలో CPM పార్టీకి సంబంధించి హేతుతత్వాన్ని, హేతువాద తత్వాన్ని అంటే దేవుళ్లను నమ్మడం నమ్మకపోవడం అనేటువంటి విధానాలను ఇది ఆల్రెడీ పక్కన పెట్టేసింది. ఎందుకనంటే ఈ యొక్క CPM పార్టీకి కేంద్ర కార్యదర్శిగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ సాంప్రదాయబద్ధంగా పూజ నిర్వహించడం జరిగింది. అదే రకంగా సిపిఐ పార్టీకి చెందినటువంటి జాతీయ కార్యదర్శి కార్యదర్శి నారాయణ కూడా ఈ యొక్క దేవుళ్ళ దగ్గరికి, మఠాల దగ్గరికి, మతాల దగ్గరికి వెళ్ళి నాయకుల దగ్గరికి అంటే బ్రాహ్మణు బ్రాహ్మణుల దగ్గరికి పూజలకు వీళ్ళు హాజరైనటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి భారతదేశంలో బీజేపీ పార్టీకి కానీ మతోన్మాద శక్తులకు కానీ గత గత పది సంవత్సరాల నుండి అనగా ఈ యొక్క పది సంవత్సరాల కంటే పూర్వము యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ బీజేపీ పార్టీ వ్యవహరించినటువంటి తీరు మరియు దేశంలో జరిగినటువంటి హింస, బాంబు పేలుళ్ళు మరియు కమ్యూనల్ రైట్స్ ఇవన్నీ విషయాల జోలికి పోకుండా సహజ సిద్ధంగానే తనకు కావలసినటువంటి రాష్ట్రాన్ని, తనకు కావలసినటువంటి రాజ్యాన్ని నిర్మించాలి అని చేసుకున్నటువంటి చేస్తున్నటువంటి ప్రయోగాలు మరియు అన్ని ప్రయత్నాలలో తొంభై శాతము తనకు సక్సెస్ రేటు వస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతున్నది. ఎందుకనంటే ఈ కాషాయానికి ఎర్ర ఎరుపు రంగుకి తేడా లేకుండా భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీలు పనిచేస్తున్నందున లేదా కాషాయము ధరించేటువంటి కాషాయ పార్టీకి ఎర్ర పార్టీకి చెలిమి వచ్చిందా, చెలిమి చేసుకుంటున్నారా కేరళ రాష్ట్రంలో అంటే ఈ యొక్క సిపిఎం పార్టీ తన డాక్యుమెంట్లో నిర్వచించుకున్న విషయం పట్ల కాంగ్రెస్ పార్టీ సీరియస్గా స్పందించి బీజేపీ పార్టీతో సిపిఎం అంట కాగుతుంది, లేదా లోపల ఇంటర్నల్గా లేదా హిడెన్గా వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నట్టుగా కూడా విమర్శ బయటికి రానే వచ్చింది. అదేవిధంగా సిపిఐ పార్టీ కూడా ఇది ఇది సరైంది కాదు అని తీవ్రంగానే ఘాటుగానే సిపిఎం పట్ల తమ వైఖరిని ప్రదర్శించింది. అసలు ఏ వైఖరి ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ఒక్క విషయం మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకోవాలి, చెప్పాల్సింది అవసరము కూడా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశ ప్రజలకు నాయకత్వం వహించగలిగేటువంటి స్థాయి గల పార్లమెంటరీ రాజకీయాల నుండి ఈ పార్టీలు, అనగా ఉభయ కమ్యూనిస్టు పార్టీల గురించి మాట్లాడుతున్నాము. ఇందులో పట జరిగినటువంటి పరిణామంలో సిపిఎం పార్టీ వైదొలగడం ఇది మొదటిసారి కాదు, లేదా రెండోసారి కాదు, లేదా చివరిసారి కూడా కాదు. కాషాయానికి ఎరుపు రంగుకు తేడా లేకుండా వ్యవహరిస్తున్నటువంటి తీరుగానే దీన్ని మేము చూస్తున్నాము. కాబట్టి సిపిఐ పార్టీని విమర్శించడం అనేది కాదు, కాకపోతే ఇదే తరహాలో ఇప్పటి వరకు సిపిఎం పార్టీ అడుగుజాడల్లోనే సిపిఎం తోటే అలయన్స్లో ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి కొన్ని సందర్భాలలో కొన్ని రంగాలలో ఇటీవల జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో సిపిఎం పార్టీ ఒక పక్షాన ఉంటే సిపిఐ పార్టీ కూడా ఒక పక్షాన ఉంది. కాబట్టి ఈ యొక్క రెండు పార్టీల మధ్య ఉండవలసినటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి మిత్రత్వము లేదా చెలిమి ఇప్పుడు ఏ రకంగా ఏ రకంగా ఏ రకమైన రాజకీయాలకు ఇది తెరలేపుతుంది, దారి చూపుతుంది అనేటువంటి విషయాన్ని వచ్చేటువంటి రోజుల్లో చూడవచ్చు. కానీ ఇక్కడ చెప్పవలసింది బీజేపీ పార్టీకి చెలిమి చేసుకున్నా కూడా సిపిఎంకు, లేదా సిపిఎం పార్టీ తన డాక్యుమెంట్ల అన్నింటిలో కూడా కమ్యూనిస్టు అనే పదాలను వైదొలగించుకున్నా వైదొలగించి మన వ్యవహారం కూడా ఏదైనా ఉన్నట్లయితే కూడా భారత ప్రజలకు ఎలాంటి తేడా కనిపిస్తుంది అనేటువంటి బాధ ఎవరికి ఉండదు. ఎందుకనంటే సిపిఎం పార్టీ రాజకీయాల పట్ల భారతదేశ ప్రజలకు మరియు ఇప్పుడున్నటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులలో దేశం ఎదుర్కొన్నటువంటి అత్యంత ఘోరతి ఘోరమైనటువంటి పరిస్థితులలో తమ పంధాను మార్చుకొని తమ విధానాలను మార్చుకొని పని చేయడము మొదలు పెట్టుతుంది అని అని ఇక్కడ మాత్రం అర్థమవుతున్నటువంటి దశలో కేరళలో జరుగుతూ జరగబోయేటువంటి ఎన్నికలలో సిపిఎం పార్టీకి సంబంధించి పినరాయి విజయన్ యొక్క విజయాలు కానీ అపజయాలు కానీ ఏవి ఉన్నప్పటికీ కూడా యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ అయితే ఉంటుంది.
ఈ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ను జయించడానికి ఏమైనా CPM పార్టీ కేరళలో తనకున్నటువంటి క్యాడర్ను, తనకున్నటువంటి పార్టీని కాపాడుకోవడం కోసమేనా ఈ యొక్క ఎత్తుగడ వేసింది అనేటువంటి విషయానికి వస్తే, ఏ రకంగా చూసినా కూడా CPM పార్టీ ఈ యొక్క బీజేపీ పార్టీ కంటే మెరుగైన స్థితిలోనే ఉండాలని, ఉంటుందని ఆశిస్తూనే ఒక వా ఒక మాట చెప్పగలుగుతున్నాము, భారత ప్రజలకు నాయకత్వం వహించే స్థాయి నుండి మట్టుకి ఈ పార్టీ తెగదెంపులు చేసుకున్నట్టు కనబడుతుంది. కాబట్టి ఈ గుడ్డి కన్ను మూస్తే ఎంత, తెరిస్తే ఎంత అనేటువంటి విషయం ఇక్కడ బాధతోనే మీతోటి షేర్ చేసుకుంటున్నాం. Thank you.